హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు చాలా బాధ అనిపిస్తుంది. మొన్నటి వరకు నేను పోనీలా అని చెప్పేసి సైలెంట్ ఊరుకున్నా. ఈరోజు నిజంగా నా అన్వేష చాలా రెచ్చిపోతున్నావురా నువ్వు. నిజంగా రా అని అనొచ్చు, నిన్ను తప్పులేదు. శివాజీ గారిని ఏమంటున్నావు? లంచా కొడక అంటున్నావు నువ్వు. నా కొడక నువ్వు ఆరా మాట్లాడే నీతి గురించి? పద్నాలుగేళ్ళ అమ్మాయిని చూడకుండా, చిన్న మైనర్ పాపని చూడకుండా కూడా నువ్వు రేప్ చేసి పాడేసిన నా కొడుకువే నువ్వు. నువ్వు ఈరోజు ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు, నీకు ఆ హక్కు లేదురా. ఇండియాలో పుట్టి ఇండియా గురించి మాట్లాడకుండా బయట దేశాలకు వెళ్ళి బయట దేశాల గురించి మాట్లాడే హక్కు నీకు ఉందని చెప్పేసి నువ్వు నిరూపించుకున్నావు. ఈరోజు నువ్వు ఇండియాలో పుట్టి ఈరోజు ఇండియాని ఛీ దరిద్రం అంటావా నువ్వు? ఇండియాని తక్కువ చూసి మాట్లాడతావా నువ్వు? ఇక్కడ పుట్టి ఇక్కడ మట్టిలో ఉండి ఇక్కడ తిని ఈరోజు మీ తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉండి ఇక్కడే బతుకుతున్నారుగా. నువ్వు ఎలా మాట్లాడతావురా ఇండియా గురించి తప్పుగా? చాలా తప్పు. ఖబర్దార్ బిడ్డ చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా. నువ్వు ఏం చేసుకున్నా పర్లా, నీకేదో వ్యూస్ ఉన్నాయి, లైక్స్ ఉన్నాయి, ఫాలోవర్స్ ఉన్నారని చెప్పి రెచ్చిపోతున్నాయేమో. డబ్బు సంపాదించి నీకేం అర్థం కావట్లా మైండ్కి. బిడ్డ జాగ్రత్త మాట్లాడు. ఎవరైనా తప్పు చేస్తే సాక్ష్యం కావాలని లాయర్లు అడుగుతారు, పోలీసు వారు అడుగుతారు. కాబట్టి చేతులు జోడించి మరి అడుగుతున్నా. మరి ఈరోజు మరి ఈయన మాట్లాడిన మాటలు మొత్తం రికార్డ్ అయి ఉన్నాయి. మరి పద్నాలుగేళ్ళ అమ్మాయి మైనర్ పాప కదా, మరి ఆ పాపను రేప్ చేసిన అని చెప్పేసి ఆయన నోటితోటి చెప్పాడు. మరి అలాంటప్పుడు మరి ఈయనకు శిక్ష ఎందుకు వేయకూడదు? మరి శివాజీ గారు నరకాలంట, చంపాలంట. ఏం మాట్లాడుతున్నాడు అసలు? ఏం తప్పు చేశాడు శివాజీ గారు? నాకు అర్థం కాదు. ఒక లేడీస్ని గౌరవించడం తప్ప, ఆడపిల్లల్ని గౌరవించడం తప్ప, ఆడపిల్లల్ని ఇలా కాదమ్మా, ఇలా ఉండండి అమ్మా, పద్ధతిగా ఉండండి, మంచి డ్రెస్సులు వేసుకోవడం అని చెప్పడం తప్ప దాంట్లో తప్పే ఉంది. చాలామంది లేడీస్ నైంటీ పర్సెంట్ వరకు మన శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు చెప్పండి అసలు, నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఆయన ఈ కేసుని క్లోజ్ చేయాలని చెప్పేసి ప్రెస్ మీట్ ముందు వచ్చి శివాజీ గారు ప్రతి ఒక్కరికి చెప్పారు, ఇంతతో ఆపేద్దామండి, నాది తప్పు లేదు, అయినా తప్పు ఉంది అని మీరు అంటున్నారు కాబట్టి దానికి నేను క్షమాపణ కోరుతున్నానని క్షమించండి అని చెప్పాడు కదా. చెప్పిన తర్వాత నువ్వెవడి రా వచ్చి లంజా కొడుకు అని మాట్లాడాడేవేంద్రా? లంజా కొడుకు అంటే ఏంద్రా? ఎట్లా మాట్లాడతావు? నువ్వు కూడా ఒక అమ్మకే పుట్టావు కదా, నీకు ఒక అక్క చెల్లి తమ్ముడు ఉంటారు కదా, ఏ రకంగా మాట్లాడతావు? లంజా కొడుకు అనడం చాలా పెద్ద తప్పు ఇది. చెప్తున్నా నా అన్వేషణ, నిన్ను చాలా గౌరవించా ఒకప్పుడు నేను. నిజంగా మొన్న బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడుతుంటే చాలా మంచోడివి, నిజంగా మన దేశాన్ని కాపాడుతున్నావులే బయట దేశాల్లో ఉండి కూడా అని అనుకున్నాను. కానీ ఈరోజు శివాజీ గారిని మీరు లంజా కొడుకు అని తిడుతుంటే నా మనసు రగిలిపోయి ఈ వీడియో తీస్తున్నా. నేను చెప్తున్నా కదా, కానీ నేను కరెక్టే మాట్లాడుతున్నా. తప్పు ఎవరినైనా కూడా గించపరిచి మాట్లాడకూడదు. ఆయన తప్పేం మాట్లాడలేదు. తప్పు మాట్లాడారని చెప్తే దానికి కోర్టులు ఉన్నాయి, స్టేషన్లు ఉన్న పోలీసు వాళ్ళు ఉన్నారు, లాయర్ గారు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. కేసు వేస్తారు కదా, దాన్ని ఏదో దాన్ని తీర్పిస్తారు కదా, కోర్టు ఉంది కాబట్టి తీర్పు తీసుకుంటారు. కానీ నువ్వు తిట్టడం తప్పు కదా. నువ్వు ఇంతగానో తిడుతున్నావు, మరి మరి చిన్న పిల్లల్ని కూడా చూడకుండా రేప్ చేసినావు, మరి నీకు శిక్ష వేయాలి కదా. నువ్వు బయట తిరుగుతున్నావు, బయట ప్రపంచంలో తిరుగుతున్నావు, ఎంతోమంది మరి ఆడపిల్లలతో నువ్వు జీవితాలతో ఆడుకుంటున్నావు, ఇష్టం వచ్చిన వీడియోలు అడ్డమైన వీడియోలు పెడుతున్నావు, వ్యభిచారాలు పని చేస్తున్నావు నువ్వు. నీకెయ్యాలి శిక్ష, నిన్ను చంపాల ముందు.
ఆ చేసే వ్యభిచారాల పనులు మొత్తం నువ్వు మంచి వాళ్ళని తొక్కేద్దామని చూస్తారు. నీతి నిజాయితీ పరుడు ఒక్కడు కూడా లేకుండా చేస్తున్నారు ఈ భారతదేశంలో. నీతి నిజాయితీ మాట్లాడితే కేసులు వేయడం, అడ్డమైన కేసులలో ఇరికియడం. ఆ నీతి నిజాయితీ ఎక్కడికి పోదు. మీరు కేసులు వేసినంత మాత్రాన, మీరు తొక్కాలని చూసినంత మాత్రాన వాడు ఆగిపోడు. నీతి నిజాయితీ అనేది మనసు నుంచి వస్తుంది, గుండెల నుంచి వస్తుంది. పోయేది ఎప్పుడైనా పోయేదే, కానీ ఉన్న రోజులు నీతి నిజాయితీ బతకాలి. వందల ఒక్కరు ఉంటారు అంటారు కదా, నా దృష్టిలో మాత్రం ఆ శివాజీ గారు, నేను ఆయన సపోర్ట్ చేస్తున్నా. మంచి ఎక్కడుంటే అక్కడ నేను సపోర్ట్ చేస్తా, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. కానీ తప్పు చేయకూడదు, ఎవరిని తప్పు చేయకూడదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించు, తప్పు చేసిన వాళ్ళని మాట్లాడను, నేను ఒప్పుకుంటా. కానీ ఆయన తప్పు చేసినని నిరూపించలేవు, నిరూపించలేరు కూడా, అది మాత్రం వాస్తవం చెప్తున్నా. శివాజీ గారి ఒక్క మాట అంటానికి ఎవ్వరికి హక్కు లేదు. ఎందుకంటే లేడీస్ కూడా నైంటీ పర్సెంట్ తనకే సపోర్ట్ చేస్తున్నారు. శివాజీ గారు మాట్లాడింది వందకు వంద శాతం కరెక్టు అని చెప్పి చెప్తున్నారు. చెప్పినప్పుడు మరి ఆయనకి సపోర్ట్ చేయాలి కదా, చెప్పండి. ఎంతో మంది మహిళలు కూడా వచ్చి శివాజీ గారు మాట్లాడింది కరెక్ట్ అమ్మా, పద్ధతిగా ఉండండి, డీసెంట్గా ఉండండి, కింద నుంచి పైదాకా మంచి బట్టలు వేసుకోండి, పద్ధతి పాటించండి అని చెప్పాడు. తప్పేముంది దాంట్లో? నాకు అదొకటి చెప్పండి. దండం పెట్టి మరి కోరుకుంటున్నా ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్లో కానీ బయట వాళ్ళు కానీ మన భారతదేశంలో పుట్టిన ఎవరైనా మన ఇండియాని గౌరవించకుండా మన గించపరిచాడు మరి నా అన్వేష. మరి ఈరోజు మరి ఇండియాలో పుట్టి కూడా వాడు ఇండియా అంటే దరిద్రం అని అంటున్నాడు. కాబట్టి వాడిని ఎవరైతే ఫాలో చేస్తున్నారో, ఎవరైతే లైకులు కొడుతున్నారో అందరూ బ్యాక్ వచ్చేయండి. చెప్తున్నా, ఒకటే కోరుకుంటున్నా, అన్ఫాలో కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నిజంగా ఇండియాలో పుట్టిన వాళ్ళకి గౌరవం ఇయ్యనవాడు మనకు వద్దు. వాడు బయట దేశంలో ఉంటాడంట, మన ఇండియాకి రాడంట. రానప్పుడు వాడిని మనం ఫాలో చేయడం ఏంది? మనం ఫాలో చేయడం వల్ల, మనం లైకులు కొట్టడం వల్ల, మనం ఈసు ఇయ్యడం వల్ల నా కొడుకు ఈరోజు కోట్లు సంపాదించే యాడో కూర్చొని మన ఇండియా గురించి మాట్లాడుతున్నాడు. వారికి హక్కు లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ అన్ఫాలో కొట్టాలని కోరుకుంటూ నేను మీ SK BASHA movie artist.